మీరిచ్చినటువంటి ఎన్నికల హామీ ఏ మహిళ కన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ ఏడాదాకా ఇచ్చినారా? చెప్పురి దానికి సమాధానం మొదలు. రైతులకు మీరిచ్చినటువంటి హామీ రైతు బంధు పదిహేను వేలు అందరు రైతులకు పడ్డాయా? దానికి సమాధానం చెప్పు. కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని చెప్పిండ్రు. అసలు కౌలు రైతుల లిస్ట్ ఏమన్నా తయారు చేసిర్రా మీరు హుస్నాబాద్ నియోజకవర్గంలో? దానికి సమాధానం చెప్పు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పిండ్రు, ఇచ్చినారా? దానికి సమాధానం చెప్పుండ్రి. ఎంతమందికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు? దానికి సమాధానం చెప్పుండ్రి. ఇంకొక పది రోజులైతే మొత్తం వడ్లన్నీ కూడా కళ్ళాలకి వస్తాయి, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పినారు. ఐదు వందల రూపాయల క్వింటాలకు బోనస్ ఇవ్వకపోతే హుస్నాబాద్లా మీరు రేపు పొద్దుగాల మీరు తిరగరు, మా బీజేపీ కార్యకర్తలు తిరగనియరు. ఎప్పుడు ఇస్తున్నారో, ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారో దానికి సమాధానం చెప్పండి. ఇవాళ మీ హుస్నాబాద్లా కరీంనగర్ పార్లమెంటు పరిధిలా మీరు కరీంనగర్ పార్లమెంటు గురించి మాట్లాడినారు, మీరు ఈ రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉన్నారు, రాష్ట్రంలో జరిగే అన్ని విషయాలకు కూడా మీకు కూడా సంబంధం ఉంటది కాబట్టి మీ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. రైతులకు అకాల వర్షాలు పడి పంట నష్టపోయినరు, మరి ఆ పంట నష్ట పరిహారానికి సంబంధించి ఇప్పటి వరకు ఏమన్నా మీరు చర్యలు తీసుకున్నారా? ఒక్క రైతు కన్నా నష్టపరిహారం గింత ఇస్తామని ఎక్కడన్నా చెప్పినారా? దానికి సమాధానం చెప్పుర్రి మొదలు. అంటే ఇవేమి శాతగావు, ఇవేమి పనిచేసుడు శాత కాదు. ఎంతసేపు ఆరోపణలు చేయాలి? ఎంతసేపు భారతీయ జనతా పార్టీ నాయకులకు పంచాయతీలు పెట్టాలా? భారతీయ జనతా పార్టీలా లేనిపోని మొదలు పెట్టాలా? భారతీయ జనతా పార్టీ మీద అభాండాలేయాలి? కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి బండి సంజయ్ కుమార్ గారిని ఆరోపణలు చేయాలా? మీకేమొస్తుంది ఆరోపణ చేస్తే? బీజేపీ నాయకులను తిడితే మీరు లీడర్ అవుతారా? సంజయ్ అన్నను తిడితే ప్రభాకర్ అన్న మీరు లీడర్ అవుతారా? ప్రజలకు సేవ చేస్తే లీడర్ అవుతారు. మీకు నాయకత్వ లక్షణాలుంటే మీరు లీడర్ అవుతారు. మీరు ఆరు గ్యారంటీలు అమలు చేస్తే లీడర్ అవుతారు. బండి సంజయ్ గారిని తిడితే, కిషన్ రెడ్డి గారిని తిడితే, కిషన్ రెడ్డి గారికి బండి సంజయ్ గారికి తాకట్లు పెడితే మీరు లీడర్ గారు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా మీరు కొద్దిగా మాట అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడి ప్రజాక్షేత్రంలో ప్రజలు మీకు ఇచ్చినటువంటి బాధ్యతను నిర్వర్తించాలని భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. ఇట్లనే మీరు అవాకులు చెవాకులు పేలితే మేము కూడా అదే పద్ధతిలో సమాధానం చెప్పాల్సి వస్తుందని కూడా మీకు తెలియజేస్తున్నాం.